నమస్తే, అవధాని AVADHANAM ఛానల్కి స్వాగతం. ఔటర్ రింగ్ రోడ్డు టెండర్లు పిలిచి దాని నిర్వహణ ప్రైవేట్ కంపెనీకి అప్పగించారు, రైట్. దానివల్ల చాలా ఎక్కువ నష్టం జరిగింది. అది వేల కోట్లలో ఉంది. దాన్ని 7,000 కోట్లకి ఎంతకు టెండర్ ఫైనలైజ్ చేశారు, ఇచ్చేసారు. ఇదంతా గత ప్రభుత్వం హయాంలో జరిగింది. అప్పట్లో తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా ఉన్న రేవంత్ రెడ్డి దీంట్లో సుమారు 1000 కోట్ల చేతులు మారింది అని ఆరోపణలు చేశారు, రైట్. ఆ రోజు ఆయన ప్రతిపక్ష పార్టీకి ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా ఉన్నాడు. ఇప్పుడు సంవత్సరం తిరిగేసరికి, సంవత్సరం తిరగకుండానే ఆయన ముఖ్యమంత్రి హోదాకి మారాడు. అటు వాళ్ళు ఇటు, ఇటు వాళ్ళు ఇటు వచ్చారు. సో ఇప్పుడు ఏమైంది అంటే, వరుస గతంలో తాను ఏ ఏ ఆరోపణలు చేశారో ఆ అంశాల మీద అన్నిటి మీద ఒక్కొక్కటిగా ఆయన తవ్వి తీస్తున్నాడు. తాజాగా బుధవారం సాయంత్రం ఔటర్ రింగ్ రోడ్ టెండర్లకు సంబంధించి జరిగిన అవకతవకల మీద పూర్తి విచారణ జరిపించాలి అని ముఖ్యమంత్రి ఆదేశించారు. సరే, విచారణలో ఎవరి తలకాయలు బయటపడితే, ఎవరి ప్రమేయం ఉంది, ఎవరు ఎంత మేరకు దాంట్లో ఇన్వాల్వ్ అయ్యారు, ఇవన్నీ క్రమంగా బయటకు వస్తాయి. ఇవాళ కాకపోతే రేపు వస్తాయి అంతే. ఎందుకంటే ఇవాళ ఆదేశించినంత మాత్రం ఇవాళ బయటకు రావు. It takes time surely. But like మేడిగడ్డలో ముందు ఒక ఇంజనీర్ని సస్పెండ్ చేశారు, ఇంకొక ఇంజనీర్ని గౌరవంగా పదవిలో వెళ్ళిపోమన్నారు. అండ్ ఇంక మిగిలిన వాటి మీద అట్లాగే ఇక్కడ కూడా క్రమంగా అన్ని విషయాలు బయటకు వస్తాయి. బయటకు వచ్చినది ఎవరి రోల్ ఎంత అనేది తేలుతుంది. అండ్ దీనివల్ల తెలంగాణ సమాజానికి, ప్రభుత్వానికి ఎంత మేరకు నష్టం వాటిల్లింది, maybe it may run into few hundred crores or thousand crores, we don't know. But surely this is will come to the light and we hope that there will be action against those who are responsible for that. ఎందుకంటే గతంలో కొద్ది రోజుల క్రితం ఈ రేస్, ఇది ఫార్ములా వన్ రేస్, ఫార్ములా రేస్కి సంబంధించి ఆ నిర్వహణ కంపెనీకి హెచ్ఎండిఏ నుంచి సుమారు 47 కోట్లు ఎంత పే చేశారు. ఆ పే చేసింది ఎందుకు పే చేశారు అని అడిగితే హెచ్ఎండిఏ అఫీషియల్స్ ఏం చెప్పారంటే, అప్పుడు సెక్రటరీ పే చేయమని చెప్పారు. అప్పుడు సెక్రటరీ ఏం చెప్పారంటే ఫైనల్ కేటీఆర్ పేరు చెప్పారు. పేరు చెప్పి ఆయన చెల్లించమన్నారు కనుక మేము చెల్లించాము, మాకు ప్రమేయం లేదు. So everything is going around some of those who are influential in the previous government. This may also in that direction, we are not sure. But okay, దీంట్లో ఎవరి పేర్లు ఉన్నాయి, ఎవరు ఏమిటి అనేది, బట్ అప్పట్లో వచ్చిన ఆరోపణలు అయితే that is, I mean, huge amounts has changed. Revanth Reddy చేసిన ఆరోపణ అప్పట్లో సుమారుగా 1000 కోట్లు చేతులు మారింది. ఓకే, చూద్దాం ఎవరు దీంట్లో బయటకు వస్తారు, ఏమిటి, ఎవరి ప్రమేయం ఎంత ఉంది, ఇది తెలియదు. కానీ ఖచ్చితంగా దీనివల్ల రాష్ట్రానికి రావాల్సిన ఆదాయం చాలా ఎక్కువ మొత్తంలో కోల్పోయామనేది అయితే వాస్తవం. రైట్. అంటే ఆ కంపెనీ ఇప్పుడు 7,000 కోట్లు ఇచ్చింది కనుక ఇదంతా అప్పటి వరకు నడుస్తుంది కనుక అని ఏదో చాలా అంటే డిఫరెంట్ వాదనలు చాలామంది చేస్తున్నారు. కానీ but the fact is that surely Telangana has lost huge amounts in these tenders, and let the enquiry bring the facts to the fore. Me Avadhani.